ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? మన సాయి భక్తులందరికీ, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో తులతోగాలని సాయినాథుని ప్రార్థిస్తూ ఇవాళ వీడియోలోకి అయితే వెళ్దామండి. అయితే ఈరోజు బాబాగారు మనకి ఏ సందేశంతో మన ముందుకు వచ్చారన్నది చూద్దామండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, నిండు వెన్నెల ఈ పూర్ణిమ ములిసేలోపు ఒక పెద్ద శుభవార్త నువ్వు వింటావమ్మా. ఇది ఏ జన్మలోని రుణమో ఈరోజు నీకు ఈ యొక్క సందేశాన్ని పంపిస్తున్నాను. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ దూరం అవుతాయి. ఇక ఆనందంగా బతికే రోజులు రాబోతున్నాయి తల్లి. ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి పౌర్ణమి తల్లి. ఈ రోజులు ముగిసేలోపు నువ్వు పెద్ద శుభవార్త వింటావమ్మా. ఆ శుభవార్త ఏంటి అన్నది ఈరోజు నేను చెప్తాను తల్లి. ఈరోజు నువ్వు ఈ యొక్క సందేశం వింటున్నావు అంటే నువ్వు చాలా అదృష్టవంతురాలు తల్లి. ఎందుకు అంటే చాలా రోజుల నుంచి పడుతున్న కష్టాలన్నీ ఈ రోజుతో నీకు దూరం అవుతాయి తల్లి. అలాంటి సందేశాన్ని అయితే నేను పంపిస్తున్నాను. నీకు ఆనందంగా బతికే రోజులు రాబోతున్నాయి తల్లి. ఈ పౌర్ణమి జీవితంలో ఎలాంటి ఆశయాలు ఉన్నా నీ కష్టాలన్నీ దూరం చేసుకుని సంతోషంగా బతికే రోజు ఈ రోజే తల్లి. ఈ రోజు నుంచి నీకు నేను కల్పిస్తున్నాను తల్లి అని ఈరోజు బాబాగారు ఏదో తెలియని సందేశాన్ని అయితే మనకి ఈ పౌర్ణమి నాడు ఏం జరుగుతుందో అని బాబాగారు ఎలాంటి ఆనందం మనకి ఇవ్వబోతున్నారో ఈ యొక్క వీడియో ద్వారా పూర్తిగా బాబాగారి యొక్క సందేశాన్ని విని తెలుసుకుందామండి. నీ జీవితంలో ఎప్పుడైనా సరే కష్టం వస్తే ముందు నీ సాయి దగ్గర చెప్పుకుంటావు కదా, నీ సాయినే ధ్యానం చేస్తావు, నీ సాయిని గుండెల్లో పెట్టుకుని ప్రతి కష్టము నాతో చెప్పుకునే ఉంటావు, అవునా కదా తల్లి? ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీ సమస్యలు ఎన్ని ఉన్నా సరే, నీ బాధలు ఎన్ని ఉన్నా సరే, ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ ఇంట్లో ఎక్కడైతే నేను కొలువై కూర్చుని ఉన్నానో అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చుని 5 నిమిషాలు మౌనంగా నన్నే చూస్తూ నా చేతిని తాకి చూడు తల్లి. అసలు నీ సమస్య ఏంటో, నీకు ఎందుకు ఎంత బాధ కలుగుతుందో అర్థం చేసుకోగలుగుతావు. ఎప్పుడూ కూడా ఎవ్వరూ లేరని ఎందుకు బాధపడుతున్నావు తల్లి? నీకు నేనున్నానని, నీ కష్టాలన్నీ ఇకపై తీరబోతున్నాయని నీకు నేను ఒక మాట ఇస్తున్నాను తల్లి. తల్లి, ఎప్పుడూ కూడా ఇదే విషయానికే విచారంతో బాధపడుతూ ఉంటావు కదా తల్లి. నేను ఒంటరిగా ఉన్నాను బాబా, నాకంటూ ఎవ్వరూ లేరు, అందరూ ఉన్నా కూడా ఒక అనాథలా బతుకుతున్నాను, నాకు ఇన్ని కష్టాలు ఏంటి బాబా, చాలా దారుణంగా ఉంది నా పరిస్థితి, నేను ముందుకు రావట్లేకపోతున్నాను బాబా అని నువ్వు మదన పడుతూ ఉంటావు కదా. ఇలా ఎందుకు బాధపడుతుంది తల్లి? నీ ప్రతి కష్టము కూడా నా ముందు చెప్పుకో తల్లి.
నేను నీకు నువ్వు నాకు చెప్పకపోయినా సరే నాకు అన్నీ తెలుసు, నేను వింటూనే ఉన్నాను. నీకు చెప్పాలనిపిస్తే నాతో చెప్పుకో తల్లి. కానీ ఇతరులకు ఎందుకు నీ కష్టాలను చెప్పుకుని నీకు నువ్వు చులకనైపోతావు తల్లి. నీ కష్టాలను చెప్పుకోవటం వల్ల వాళ్ళు సంతోషిస్తారు, కానీ వాళ్ళని నీ బాధలు వింటారని నువ్వు అస్సలు అనుకోవద్దు. నీ కష్టాలను చూసి ఎగతాళి చేసి నవ్వుకుంటారు తప్ప నిన్ను ఓదార్చేవారు ఎవ్వరూ అయితే ఉండరు. నీ యొక్క కష్టాలను ఇంకా మరింత ఎక్కువ చేస్తారు, కానీ నిన్ను ఓదార్చి ఆ కష్టాలు తీర్దామని చెప్పి ఒక్కళ్ళైతే ఉండరు. నువ్వే చెప్పావు కదా, నీ కష్టాన్ని నాకే చెప్పుకో, నేనే నీ ముందు ఉంటాను, నేనే నీ బాధను తీరుస్తాను. ఎవరు తీర్చినప్పుడు ఆ కష్టాన్ని ఇతరులకు చెప్పుకుని ఏం ప్రయోజనం చెప్పు తల్లి. నీకు నేను మాటిస్తున్నాను, ఇప్పటి నుండి అయినా సరే నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ నా విభూతిని నుండి నువ్వు తీసుకుని వెళ్ళు. ఎప్పుడూ కూడా విభూతిని ధరించు. బయటకు వెళ్ళినప్పుడు కూడా నా విభూది ధరించి వెళ్ళు. ఒకవేళ నీకు విభూది అందుబాటులో లేనప్పుడు కనీసం నా ఫోటో రూపమైన నువ్వు నీ జేబులో ఉంచుకుని వెళ్ళు. అది కూడా అందుబాటులో లేదు అంటే బాబా అని ఒక్కసారి నువ్వు మనస్ఫూర్తిగా తలుచుకో తల్లి. నేను ఏదో రూపంలో నీకు దర్శనమిస్తాను తల్లి. ఈ యొక్క ఫోటో రూపాన్ని ప్రతిక్షణం నువ్వు చూస్తూ ఉంటూ నీకు అన్నీ మంచి గడియలే ఆరంభమవుతాయి తల్లి. ఈ నెలలో నీకు రావాల్సిన ధనం కూడా నీ చేతికి అందలేదు ఇంకా. అది కూడా సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించవలసిన కార్యక్రమాలు ఎలా చేయాలో అని చాలా ఆందోళన పడుతున్నావు, ఎక్కువ ఇబ్బంది పడుతున్నావు కదా. నీకు ఎంతో అత్యవసరమైతే తప్ప ఇంతలా నువ్వు ఆలోచించవు. పదే పదే దానికోసం వేడుకుంటున్నావు కదా తల్లి. నువ్వు ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దు తల్లి. నీకు సమయం కల్లా నీ ధనం అందేలా నేను చేస్తాను కదా. నువ్వు ఇన్ని రోజులు పడినటువంటి బాధకి నీకు ఒక ముగింపు ఇద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు నుంచి నీకు అన్ని శుభ సమయం ప్రారంభం కానుంది. ఎందుకు అంటే ఈరోజు నీ పౌర్ణమి కాబట్టి నీ జీవితంలో ఒక పౌర్ణమి నీ జీవితం వెలగబోతుంది తల్లి. నీ కన్నీరు పెట్టించే అంశాలు, అలా కష్టం బాధపడే అంశాలు అన్నింటినీ దూరం చేస్తాను. అప్పులు కానీ, అనారోగ్యం కానీ, నిన్ను వాదించే మనుషులు కానీ, వీరు ఎవరైనా సరే నీ నుంచి దూరం చేస్తాను తల్లి. నువ్వు నీకు పట్టిస్తున్న పీడలు, అలాగే మాటలతో బాధపెడుతున్న వారు, చేతులతో బాధిస్తున్న వారు, వీళ్ళందరినీ కూడా నీకు దూరంగా పంపిస్తున్నాను. వారిలో మార్పు వచ్చినప్పుడే నీ దగ్గరికి చేరవేస్తాను తల్లి. లేదంటే నీ దరిదాపులకు కూడా వాళ్ళని రానియను. ఇటువంటి చర్యలు నేను తీసుకోవడం పట్ల నీకు ఇకపై సంతోషాలు కలుగుతాయి. నీ కుటుంబంలో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. ఎటువంటి దుష్టశక్తులు నీ చుట్టూ ముట్టవు. నువ్వు మనశ్శాంతిగా ఉంటావు తల్లి. చెప్పు బిడ్డ, ఆ మనశ్శాంతి లేక ఎప్పటి వరకు నువ్వు నానా రకాలైన బాధలు పడ్డావు కదా, మనోవేదన గురవుతున్నావు కదా. ఇకపై నీకు ఆ అవసరం లేదు తల్లి. నీకు అండగా ఈ సాయి ఎప్పుడూ ఉంటారు. నీకు అర్థమవుతుందా తల్లి? నువ్వు చేసే ప్రతి పనిలోనూ నిన్ను వెనక్కి లాగేవారు చాలామంది అయితే ఉన్నారు. నిన్ను పాడు చేసేవాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ఆ పని అదేవిధంగా చాలామంది కనిపిస్తున్నారు. కానీ ఆ పని పాడు చేయాలనుకునే వారందరికీ కూడా నేను బుద్ధి వచ్చేలాగా చేస్తాను తల్లి. ఇకపై నీ కుటుంబానికి అంతా బాగుంటుంది తల్లి. నువ్వు ఎటువంటి ఇబ్బంది అయితే పడకు. ఎటువంటి దుష్ట శక్తినైనా సరే మీ ఇంటిని రావడకుండా నేను తరిమివేస్తాను తల్లి. ఎందుకు అంటే నేను రక్షణగా ఎప్పుడూ నీ వెంటే ఉన్నాను కదా. నేను నీ మంచి కోరుకుంటాను కాబట్టి నేను అండగా ఉంటానని నీకు మాటిస్తున్నాను తల్లి. చెప్పు, నీవు ప్రశాంతంగా ఉండు. నీకు నీ కుటుంబంతో కలిసి ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని నేను నీకు ఆశీర్వాదం అందిస్తున్నాను తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా దిగులు చెందకు తల్లి. అంతా మంచిగా జరుగుతుంది. కన్నీరు పెట్టడం వల్ల ఉపయోగం ఏముంటుంది తల్లి? నీ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుంది. అది కోలుకోవటం చాలా కష్టం తల్లి. అలాగ ఉండిపోతే ఇంకా నీ జీవితం అంతా కూడా ఆవేదనలోనే ఉండిపోతుంది తల్లి. ఈ జీవితంలో మార్పు సహజమే, కానీ జీవితం అంతా ఏడుస్తూ ఉండాలని అయితే పెట్టుకోకూడదు. మంచిగా సాగే సమయం నువ్వు కల్పించుకోవాలి. కష్ట సమయంలో కూడా మంచి రోజులు రావాలి అనుకోవడం సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి అయితే ఎప్పుడూ రాదు. కొంచెం టైం నువ్వు నీ పాపకర్మలను బట్టి అది ఇదవుతుంది తల్లి. తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవితం కాలం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ ప్రతి ఒక్కరిని నిందిస్తూ ఉంటే ఈ చెడు నిన్ను ఇంకా కష్టాల్లోకి నెట్టివేస్తుంది. ఆ యొక్క చెడు నుండి నువ్వు తప్పించుకోవాలని చెడుదారిలో ప్రయాణించడం ఇలా చేస్తే ఇంకా భయంకరమైనటువంటి రోజులు నువ్వు అనుభవించాల్సి వస్తుంది తల్లి. నా మాట విను తల్లి. కొందరు అనుకుంటూ ఉంటారు మేము ఎప్పుడూ ఎవ్వరికీ ఏ అన్యాయం చేయలేదు అని. అయినా సరే మాకు భగవంతుడు ఎందుకు ఇలా శిక్ష విధిస్తున్నాడు అని అర్థం కావట్లేదు అని ఎప్పుడూ భగవంతుని ప్రార్థిస్తారు. కానీ ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. జన్మించినటువంటి ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అనేది ఖచ్చితంగా చేసి ఉంటారు. అది తెలిసి చేసినా సరే తెలియక చేసినా సరే దాని ప్రతిఫలం అంతా ఎవరైతే చేశారో వాళ్ళే అనుభవించాల్సి ఉంటుంది తల్లి. అసలు ఈ సహనంతో ఓర్పుతో ఉన్నట్లు అయితే అసలు నీ జీవితం ఏం కోల్పోయావో అది నువ్వు తిరిగి పొందగలుగుతావు తల్లి. కానీ కొంతమంది ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరి కొంతమంది కొద్దిగా లేట్ అవుతుంది, అంతే తేడా. కానీ ఎవ్వరికి అన్యాయం అయితే జరగదు తల్లి. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి. ఏదైనా సరే తిరిగి పొందగలం, కానీ నువ్వు ఎవరినైతే కోల్పోతున్నావో వాళ్ళని తిరిగి పొందడం అసాధ్యం తల్లి. అందుకే జీవించున్నప్పుడే వారి ప్రేమను, వాళ్ళతో ప్రేమ పూర్తిగా అనుభవించు తల్లి. అంతేగాని నువ్వు ఎందుకు దిగులుగా ఉంచుతున్నావో నాకేం అర్థం అవ్వట్లేదు తల్లి.
నేను ఏం గమనించడం లేదు అని అనుకుంటున్నావు నువ్వు. కానీ సర్వాంతర్యం నాకు అన్నీ తెలుసు తల్లి. నేను ఎప్పుడూ నిన్ను కాపాడుకుంటూనే ఉన్నాను. నీ బాధ ఏంటో కూడా నేను తెలుసుకున్నాను తల్లి. నువ్వు చెప్పే ప్రతీదీ నేనే వింటాను తల్లి. నీకు ఏం కావాలన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా సమయానికి దక్కించే పూచి నాది. మనసారా నవ్వుకు తల్లి. నీ వెంటే నేనున్నాను. అది ఇచ్చే వరకు నేను నిద్రపోను. అవన్నీ నీకు ఇవ్వడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. నా ప్రయత్నం కూడా ఫలించి నువ్వు కోరుకున్నట్లు జరగడానికి ఈ సమయం అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. నువ్వు ప్రతి క్షణం కూడా నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదా. నీ భార్య నీతో మార్పు రావాలని నువ్వు ఎప్పుడు కోరుకుంటున్నావు. వారి బంధం నీకు దగ్గర అవ్వాలని నువ్వు ఎప్పుడూ కోరుకుంటున్నావు. వారి జీవితంలో ఎటువంటి లోటు రానివ్వకుండా మంచి ఉద్యోగంలో స్థిరపడాలని నీ ఆశ తల్లి. అలా కోరుకోవడం కూడా కారణం అయితే ఒకటి ఉంది. నువ్వు ఎంతో కష్టజీవులు, ఎటువంటి ఆస్తులు కూడా కూడబెట్టలేదు. నువ్వు చాలా కష్టజీవి కనుక పిల్లలకు మీరు చదువు తప్ప ఇంకేం ఇవ్వలేకపోతున్నావు. నువ్వు చాలా బాధపడుతున్నావు. నీ యొక్క బాధ నేను అర్థం చేసుకుంటాను తల్లి. ఇలాంటి బాధ పడకుండా మీ పిల్లలు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు ఒక మెట్టు ఎక్కితే ఎక్కేలా చేస్తాను తల్లి. వారిని చదువులో ఒక ఉన్నత స్థానాన్ని నేను తీసుకువెళ్తాను. నువ్వు దాని గురించి అధైర్యపడకు. ఒక మంచి రోజు అయితే వస్తుంది డెఫినెట్గా. నువ్వైతే బెంగ పెట్టుకొని నీ జీవితంలో నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. అలాగే తల్లి ఎవరైతే నా మాట వింటారో, నేను చెప్పినట్లు చేస్తారో వారు ఒక మంచి స్థాయికి అయితే వెళ్తారు. అది నేను చెప్పగలను. కంగారు పడకమ్మా. ఆ కంగారు ఎందుకమ్మా నీకు? నీ సాయి ఉన్నాడు కదా. ఒక్క 5 నెలల్లోపు నీ బిడ్డలు మంచి స్థాయిలో ఉంటారు. అది నువ్వు కూడా ఒక సంతోషంతో కూడినటువంటి ఒక శుభవార్తనైతే వింటావు తల్లి. ఆ సమయం కూడా దగ్గర పడింది. నువ్వు ఏమీ చింతించకు తల్లి. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగానే నీ బిడ్డలు అందరూ కూడా ఎదగాలన్న ఒక ఆశ, అలాగే నీ కుటుంబం కూడా నీతో సంతోషంగా ఉండాలి అన్న ఒక కోరిక కూడా నెరవేరుతుంది తల్లి. నీ యొక్క బిడ్డల ఎదుగుదలను చూడడానికి కూడా సిద్ధంగా ఉండు తల్లి. నీ భార్యాభర్తలు ఇద్దరూ పిల్లలతో కలిసి ఎంతో సంతోషంగా తొలతూగుతూ జీవితం అంతా హాయిగా గడుపుతారు తల్లి. నువ్వు ఎంతో దైవభక్తి కలిగి ఉన్నావు. నువ్వు చేసే పూజలు ఎంతో నిష్ఠతో శ్రద్ధతో చేసావు తల్లి. నీవు ఏది కోరుకున్నా సరే అది నీకు వెంటనే జరగాలని నేను ఎప్పుడూ కూడా ఆశీర్విస్తూనే ఉంటాను తల్లి. ఏమీ కోరుకున్నా సరే అవన్నీ జరగాలని మనసు రెండు మనసు రెండు అనుకుని పూజ చేస్తూ ఉంటావు. ఆ భగవంతుడు నీ యొక్క కోరిక నివేదించుతున్నావు కదా, అంతవరకు బాగానే ఉంది. కానీ మరి నువ్వు కోరుకున్నది ఏది కూడా అంత త్వరగా ఎందుకు జరగట్లేదు? అలాగే చేసిన పూజ నమ్మకంతో చేస్తే ఏ పనైనా సరే పూర్తవుతుంది. మూఢభక్తి అని ఎందుకు అంటున్నాను అంటే, నువ్వు చేసే భక్తి పూజలు ఎంతో నిష్టగా చేస్తావు, అంతా బాగానే ఉంది. కానీ నువ్వు అందుకోసం పాటించే తీరు చాలా విపరీతంగా ఉంటుంది. అంటే నువ్వు పూజ చేసి పూజలో ఏ చిన్న తప్పిదం జరిగినా సరే అది విపరీతమైనటువంటి కంగారు పడిపోతావు నువ్వు. ఎలాగో తెలుసా? ఉదాహరణకు నువ్వు భగవంతుడికి నైవేద్యం పెడతావు. ఆ ప్రసాదం ఎవ్వరికీ ఇవ్వకూడదు, మీ ఇంట్లో వాళ్ళే తినాలి అని నీ నమ్మకం. కానీ నీకు భగవంతుడు కోరుకునేది ఇంకొక రూపంలో ఏదో వచ్చి నీ ప్రసాదాన్ని తీసుకుంటాడు. ఆకలితో ఉన్న వారికి కాస్త పెడితే మనం ఎంతో మన జీవుడు ఎంతో సంతోషిస్తాడు. అలా కాకుండా మేము మా ఇంట్లో పెట్టుకున్న ప్రసాదం మేమే తినాలి, ఇంకెవరు తినకూడదు, ఈ పుణ్యమంతా మాకే రావాలి అని నువ్వు నీ మూఢభక్తితో, నీ యొక్క అహంకారంతో నువ్వు అలా నిన్ను నువ్వు నివేదించుకుంటూ ప్రతిరోజు నువ్వు శిక్షణ అనుభవిస్తున్నావు తల్లి. కానీ ఒక్క విషయం నీ మనసు గుర్తుపెట్టుకో, మనసులో ఎటువంటి సంకోచం ఉన్నా సరే నేను కోరుకున్న కోరిక తీరుతుందా అని నువ్వు సంకోచం అయితే పెట్టుకోవద్దు. నువ్వు ఎప్పుడైతే నీ యొక్క కోరిక తీరుతుందని నువ్వు ప్రగాఢంగా నమ్ముతావో ఆ రోజు నీ కోరిక కన్ఫామ్గా తీరుతుంది తల్లి. ఇలాంటి భక్తి వల్ల నీకు ప్రశాంతత వస్తుంది, ఆందోళన అధికమవదు, నీ యొక్క ప్రశాంతత నీకు దూరం అవ్వకుండా ఒక నిర్భరమైనటువంటి జీవితాన్ని బతుకుతావు తల్లి. ఇది పూజ చేయకుండా ఉండటం మంచిది. నువ్వు ఇలాంటివి అనుకునే పూజ చేయకుండా ఉండటం మంచిది. అనుమానంతో చేసే ఏ పని కూడా ఫలితాలను పూర్తిగా ఇవ్వదు. కాబట్టి నువ్వు అనుమానం లేకుండా నీ యొక్క పని యందు లగ్నముంచి ఒక దిశానిర్దేశంతో ముందుకు వెళ్ళు తల్లి. నేనైతే ఇది బలంగా చెప్తున్నాను తల్లి. నువ్వు ఏదైతే కోరుకుంటావో అది నువ్వు పూర్తిగా పొందే అదృష్టం ఉంది తల్లి నీకు. ప్రతిరోజు నన్ను కొలుస్తున్నావు కదా, నీకు నేను తోడుగా ఉన్నాను, నీకు ఎవరూ లేరని ఎందుకు అని బాధపడుతున్నావు నువ్వు? అంటే నీ దృష్టిలో ఈ బాబా నీకు ఏమీ కాదని అనుకుంటున్నావా? నేను నీకు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నాను, నీ గురుస్థానంలో కూడా ఉన్నాను. నువ్వు నన్ను ఎలా చూస్తే ఆ స్థానంలో నీకు నేను కనపెడతాను. యద్భావం తద్భవతి అన్న ఒక సూక్తి ప్రకారం నీకు సహాయం చేతనైతే చెయ్యి, అయితే లేదు అంటే ఎవరిని దూషించకు. నేనుండగా నువ్వు అనాథ ఎలా అవుతావు తల్లి చెప్పు. నువ్వు ఎల్ల వేళలో ఇదే మాట అనుకుంటూ ఉంటూ, అంతేకాని బాబా ఉన్నారు బాబా ఉన్నారు అని అంటూనే ఉండు తల్లి. నీ ఖచ్చితంగా అనుకూలమైనటువంటి రోజులు తీసుకుని వస్తాను తల్లి. నువ్వు ఏది కోరుకుంటే అది నీకు ఖచ్చితంగా అయ్యేలా చేస్తాను తల్లి. ఒక తండ్రి వలె నిన్ను కోరుకున్నవన్నీ నీకు దరిచేర్చి నీకు ఆనందాన్ని పంచిపెడతాను తల్లి. నీకు ఆనందాన్ని పంచిపెట్టడానికి ఒక తండ్రి వలె, ఒక తల్లి వలె నీ యొక్క మంచి చెడులు బాగోగులు ఆలోచించే బాధ్యత కూడా నాదే తల్లి. అలాగే నీకు ఒక గురువు వలె కూడా నేను సరైన మార్గంలో చూపించడానికి కోసం సరైన సలహాలు ఇవ్వడానికి, ఏది చేస్తే నీకు మంచి జరుగుతుందో తెలియచేయడానికి ఇవన్నీ కూడా నా బాధ్యత తల్లి. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ధ్యాస పెట్టి నిమగ్నమై ఉండి చెయ్యాలి. ఇదే నువ్వు నాకు ఇచ్చే ప్రతిఫలం తల్లి. అంతేకాదు బిడ్డ, ఒంటరిగా ఉన్నాను అనే నీ యొక్క భావన నీకు అనిపించినప్పుడు, నీ మనసులో అలాంటి భావన కలిగినప్పుడు వెంటనే విభూది ధరించు తల్లి. నన్ను ఒక్కసారి తలుచుకుని నీ వెంట తీసుకుని వెళ్ళు తల్లి.
అప్పుడు ఆ విభూది నీకు అండగా ఉన్నట్లు, నేనే నీకు రక్షగా ఉన్నట్లు నీకే అనిపిస్తుంది. నీ మనసుకు ఎంతో ఉల్లాసంగా అనిపిస్తుంది. నాతో పాటు ఎవరో వస్తున్నారు అని, నీకు ఒక తోడు దొరికిందని అన్న సంతోషం కూడా నీకు నీ మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది తల్లి. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలంటే ముందు కావలసినది నీ యొక్క మనసుని ఆహ్లాదంగా ఉంచుకోవడం. ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటిని పక్కన పెట్టి ముందు ఈ సమయానికి ఏం జరుగుతుంటే అది జరుగుద్ది అని ఆలోచిస్తూ ఆ సమయం నిన్ను ఎలా గడిపిస్తుంది, ఆ సమయంలో నువ్వు ఏ విధంగా చేయగలుగుతున్నావు, నువ్వు ఏ విధంగా బయటపడాలి, అసలు ఆ కష్టాన్ని నుంచి బయటపడడానికి నీకు ఏ బాబాగారు ఏ సమయం నాకు ఇచ్చారు, ఎలాంటి ఆలోచన శక్తి ఇచ్చారు, ఒక్కసారి ఆలోచించుకు. ఇవన్నీ నీ మెదడుకు మేత వేసుకో, కాస్త పదును పెట్టు. అప్పుడు బాబాగారు ఏం చెప్తున్నారో నీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏ సందేశాన్ని పంపుతున్నారో కూడా నీకు పూర్తిగా మరింత అర్థవంతం అవుతుంది. ఎందుకంటే ఎంతకాలం గడిచినా గడిచిపోయిన కాలం అయితే తిరిగి రాదు. నీ గతంలో ఏదైతే ఉన్నదో చెడు, ఆ చెడు మరలా జరుగుతుందని చెప్పి నువ్వు ఎందుకు అనుకుంటావు? ఆ చెడు జరుగుతుందన్న ఆలోచన నువ్వు నీ మనసులో తీసేసి నాకు మంచిగా జరుగుతుంది, నాకు ఎప్పటికీ మంచిగా జరుగుతుంది, నా సాయిబా నాకు ఎప్పుడూ తోడుగా ఉండి నన్ను నడిపిస్తారు అని చెప్పేసి ఒక నువ్వు దృఢ విశ్వాసంతో ఉన్నావంటే నీ యొక్క పని సఫలం అవుతుంది తల్లి. అలాగే నువ్వు ఎన్నోసార్లు అనుకుంటున్నావు కదా, నాకు సంపద లేదు, సంపద రావట్లేదు, నాకు నా దగ్గర డబ్బు లేదు సాయి అని చెప్పేసి అని. ఈ అన్నిటికి కూడా నేను ఈరోజు నీకు మంచి రోజని ఎందుకు చెప్పానంటే, ఈరోజు నిన్ను వెతుక్కుంటూ మహాలక్ష్మీదేవి నీ ఇంటికి వస్తుంది తల్లి. నువ్వు కాదనకు తల్లి, లోపలికి ఆహ్వానించు, సాదరంగా ఆహ్వానించు. అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు తల్లి. నువ్వు ఎంత సంతోషంగా ఉంటే అంత ఆనందంతో అమ్మవారు నీకు లోపలికి వస్తారు తల్లి. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడూ కూడా మీ ఇంట శోకాలు ఇవన్నీ ఉంటే ఎప్పుడూ నీకు నిలబడదు తల్లి, డబ్బు నిలబడదు. అదే నువ్వు ఎప్పుడు సంతోషంగా ప్రతి ఒక్కరిని సంతోషంగా పలకరిస్తూ ఎంతో మంచిగా అందరినీ చూసుకుంటూ నీ ఆనందంగా జీవించు తల్లి. అదే దానివల్లే మహాలక్ష్మీదేవి నిన్ను అనుగ్రహిస్తుంది తల్లి. అప్పుడే నీ యొక్క కోరికలన్నీ నెరవేరుతాయి తల్లి. ఇదే ఈ సాయి మాట తల్లి. ఇది అర్థం చేసుకుని నువ్వు ముందుకు వెళ్ళు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా బాగుండాలన్నదే నా కోరిక. అలాగే చాలామంది ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. ఈ ఒక్క విషయం కష్టాలు దరిచేరవు, ఆ దేవుడు నీకు సదా తోడుగా ఉంటాడు అని బాబాగారు అందించినటువంటి ఈ యొక్క సందేశం అనేది అందరికీ మంచిగా అనిపించిందని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ బాబాగారు చెప్పినటువంటి అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకుని వాటిని అనుభవపూర్వకంగా సాధించి మీ యొక్క కోరికలు, మీ సంతోషాలన్నీ నెరవేర్చుకుంటారని, అలాగే ఎంతో సంతోషాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారని నేను ఆ సాయినాథుని సదా ధ్యానిస్తున్నాను. ఓం సాయినాథాయ నమః. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తా. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.